మనం ఆదికాండం 2వ అధ్యాయం 21వ వచనం చూస్తే అక్కడ ఇలా రాసుంది. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకల్లో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముక నుండి ఒక స్త్రీని నిర్మించి ఆమెను ఆదాము నొద్దకి తీసుకుని వచ్చెను. ఇది భూమి మీద జరిగిన మొట్టమొదటి సర్జరీ. ఆపరేషన్ థియేటర్ అందమైన ఏదెను తోట. సర్జన్ ఎవరో తెలుసు కదా, సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే. పేషెంట్ మొట్టమొదటి మానవుడైన ఆదాము. ఇప్పుడు ఆ ప్రొసీజర్ చూద్దాం. మొదటి స్టెప్ అనస్థీషియా. ఒక సర్జన్ ఆపరేషన్ చేసే ముందు ఏం చేస్తాడు? పేషెంట్కు నొప్పి తెలియకుండా మత్తిస్తాడు. ఇక్కడ అదే జరిగింది. దేవుడు ఆదామునకు గాఢ నిద్ర కలుగజేశాడు. ఇది మామూలు నిద్ర కాదు. బహుశా ప్రపంచంలోనే మొట్టమొదటి అత్యంత సురక్షితమైన జనరల్ అనస్థీషియా ఇదేనేమో. ఆదాముకి ఏమీ తెలీదు, నొప్పి లేదు, పూర్తిగా అన్కాన్షియస్ స్థితిలో ఉన్నాడు, అపస్మారక స్థితిలో ఉన్నాడు. రెండవ స్టెప్ సర్జరీ. ఆ తర్వాత సర్జన్ కట్ చేసి అవసరమైన భాగాన్ని తీస్తాడు. ఇక్కడ కూడా దేవుడు అతని పక్కటెముకలలో ఒక దానిని తీసి అని ఉంది. హీబ్రూ భాషలో ఇక్కడ వాడిన పదం సెలా. దీనికి కేవలం పక్కటెముకనే కాదు, ప్రక్క లేదా సైడ్ అని కూడా అర్థం ఉంది. అంటే దేవుడు కేవలం ఒక చిన్న ఎముకను కాదు, అతని ప్రక్క భాగాన్ని తెరిచాడు. తన ప్రణాళికకు అవసరమైన దాన్ని తీసుకున్నాడు. మూడవ స్టెప్ క్లోజింగ్, సూచరింగ్. ఆపరేషన్ అయిపోయాక సర్జన్ కుట్లు వేసి గాయాన్ని పూడుస్తాడు. బైబిల్ ఏం చెప్తుందో చూడండి. ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను. ఎంత అద్భుతం! మొట్టమొదటి surgery, perfect anaesthesia, perfect incision, perfect closing. ఆదాము నిద్రలేచేసరికి అతనికి గాయం కూడా కనిపించి ఉండదు. అంత అద్భుతంగా దేవుడు దాన్ని మాన్పివేశాడు. కానీ ఈ సర్జరీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఆదాముకు ఉన్న జబ్బును నయం చేయడానికా? కాదు. అతని నుండి, అతని శరీరంలో నుండి, అతని ప్రాణంలో ఒక భాగమైన తన భార్యను బయటకు తీసుకురావడానికి. ఆదాము గాఢ నిద్రలోకి వెళ్ళాడు. అతని ప్రక్క తెరవబడింది. ఆ తెరువబడిన ప్రక్క నుండి ఎంతో ప్రేమతో నిర్మించబడిన అతని వధువు అవ్వ బయటికి వచ్చింది.